మీ సమస్యలను తెలియజేయండి, వాటిని పరిష్కరించేందుకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటానని విజయవాడ హోల్సేల్ రిటైల్ కెమిస్ట్ ఆత్మీయ అభినందన సత్కార సభలో విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి ప్రకటించారు. మంగళవారం సాయంత్రం విజయవాడ హోల్సేల్ రిటైల్ కెమిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆత్మీయ అభినందన సత్కార సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరిని అసోసియేషన్ వారు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ఎదుర్కొంటున్న పలు సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుజనా చౌదరి మాట్లాడుతూ సమస్యల సమస్యలు పరిష్కరించేందుకు తాను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటానని, మీరు ఎదుర్కొంటున్న సమస్యలు చాలా చిన్నవని, నియోజకవర్గంలో మౌలిక సదుపాయాల కల్పనకు పూర్తి సహకారాన్ని అందజేస్తానని తెలిపారు. సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం నుండి పూర్తి సహాయ సహకారాలు అందేలా తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. Association vice president T V Madhusudan Rao మాట్లాడుతూ అత్యధిక మెజార్టీతో గెలిచిన సుజనా చౌదరిని సత్కరించుకోవడం అదృష్టంగా భావిస్తున్నామని తెలిపారు. తమ సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లామని, అందుకు సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఇరవై ఆరో division corporator Vallabhaneni Rajeshwari, B J P N T R జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్, టీడీపీ ఎన్టీఆర్ జిల్లా వాణిజ్య విభాగం అధ్యక్షులు సోలంకి రాజు, నగరాల సాధికారిత అధ్యక్షులు Maripilla Tirumalesh, T D P minority cell యాభై మూడో డివిజన్ ప్రధాన కార్యదర్శి సయ్యద్ ఇమ్రాన్, అసోసియేషన్ అధ్యక్షులు సిసి కేశవరావు, సభ్యులు సహదేవ్, దేవరశెట్టి సుదర్శన్ తదితరులు సుజనా చౌదరిని సత్కరించిన వారిలో ఉన్నారు.
అందరికి అందరికీ నమస్కారం అండి. పర్టికులర్గా వేదికను అలంకరించిన వారికి, ఈ సమావేశానికి వచ్చిన వారందరికీ కూడా, నాకు ఇంతకీ వారు అడిగిన సమస్యల్లో ఏది అర్థం కాల. మీరందరూ ఓట్లు వేసి గెలిపించారు, దాంతోనే డెఫినెట్గా ఇంత పెద్ద మెజారిటీ రావడం జరిగింది. నాది ఇప్పుడు బాధ్యత ఏంటి, మీకు నియోజకవర్గానికి పనిచేయటం, సాధ్యాసాధ్యాలు ధైర్యం చేసుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో అనుసంధానం చేసి ప్రతి పని చేయాలనే పని మీద నేను ఉన్నాను. కానీ ఇప్పుడు ఒకటేమో వీధి కుక్కల సమస్య చెప్పారు, దానికి పరిష్కారం తెలుసా అండి? ఆహా, కోర్టులో ఉంది కదా, ఉంది కదా, కార్పొరేటర్ గారు చెప్తా ఉన్నారు, ఎప్పుడో సాల్వ్ చేసేవాళ్ళు కూడా ఆ కోర్టు
అడవుల్లో వదలమన్నాం సార్ మేము. ఇక్కడ పట్టి చంపొద్దు అంటున్నాం, వేరే అడవుల్లో వదలమంటున్నాం.
అనేది ఉన్నది. కాబట్టి మీరు అందరూ ప్రభుత్వం కానీ ప్రజాప్రతినిధులకు కానీ ఉన్న అవధులు ఉంటాయి. మీరు దానికి సమస్య దానికి సమాధానం కూడా తీసుకొస్తే మేము సహకరిస్తాం. కాబట్టి ఆ సమస్యకి మీరు అది చేయాలి. ఇంకో రెండోది ఏంటంటే చెప్పింది మీరు అమరావతిలో అమరావతి తయారవుతున్నదే గ్రోత్ ఇంజను ఇవ్వడానికి, ట్రేడర్స్కి ఆ బిజినెస్ పీపుల్కి ఇవ్వడానికి ఎట్టి పరిస్థితుల్లో అది మీ చేసే పనే, అది నేను చేయవలసింది ఏం లేదు. మీకు ఏదైనా సమస్య వస్తే చెప్పండి నాకు. కానీ ఇక్కడ పరిసర ప్రాంతాలు ఇంప్రూవ్ అవటానికి సివిలియన్స్ కూడా సహకరిస్తే కానీ చేయలేము. మీరందరూ కూడా వాలంటీర్స్గా కొంత భాగం పంచుకొని చెబితే ఈ పనులు మేము చేయగలము అంటే గవర్నమెంట్తో పాటు మిమ్మల్ని కూడా బాధ్యత చేసి కార్పొరేటర్ తరఫున ఉంటారు కదా. ఏ కార్పొరేటర్ అయినా వైఎస్ఆర్సీపీ తరఫున గెలిచిన కార్పొరేటర్ అయినా కార్పొరేటర్ కార్పొరేటరే కాబట్టి అందరికీ సహకరించాలి. ఆ విధంగా కనుక మీరు సమస్యలు దానికి సమాధానం ఎలా అని తీసుకొని వస్తే అది ఏ విధంగా అవుతుంది అనేది వర్కౌట్ చేసి చేయొచ్చు. మీకు మీరందరూ వ్యాపారస్తులే కదా. ఇప్పుడు మందులు స్పూరియస్ మందులు చేస్తే మేము తయారు చేయమంటున్నారు ట్రేడర్స్, కానీ దొంగ దొంగ సామాన్ని హ్యాండిల్ చేయడం కూడా తప్పే అది. కాబట్టి దొంగ సామాన్ జోలికి వెళ్లకుండా, ఇప్పుడు ఈ మధ్య నిన్న మొన్న కేసు అయింది కదా, తెలుసా మీకు? అయింది కదా, ముప్పై ఐదు లక్షల రూపాయలది దొంగ సామాన్ తెలిస్తే కూడా ట్రేడర్స్ మందులే కదా. కాబట్టి అలాంటి జోలికి వెళ్లకుండా ఈరోజు జిఎస్టీ వచ్చినాక నీతి నిజాయితీగా నిజాయితీగా చేసుకుంటే ఆకాశమే హద్దు మనకి వ్యాపారం చేసుకోవడానికి. శుభ్రంగా చేసుకోండి. అన్యాయంగా మీకు ఏమన్నా జరిగితే మాత్రం నా నోటీస్లో పట్టండి, నేను మాట్లాడతాను. Okay. Wholesale and retail chemist వాళ్ళ అసోసియేషన్ వాళ్ళు ఒక గెట్ టుగెదర్ పెడతాం జరిగింది. అందులో చిన్న చిన్న సమస్యలే, కానీ ఆ సమస్యలు ఎవరు అటెండ్ కావట్లేదు అనేది మా దృష్టికి తీసుకొచ్చారు. ఆ సమస్యలన్నీ కూడా అటెండ్ అయ్యే విధంగా సమస్యని వాళ్ళు కూడా కొన్ని చోట్ల థర్టీ పర్సెంట్ కాంట్రిబ్యూట్ చేయడానికి కూడా వాళ్ళు సిద్ధపడ్డారు. అది కూడా సంతోషకరం. మిగిలిన సెవెంటీ పర్సెంట్ గవర్నమెంట్ నుంచి వేపించి ఆ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి చెప్పాం. ఇవి ఈ గెట్ టుగెదర్లు కాకుండా మౌలిక సదుపాయాలు ఇక్కడ ఉన్న సమస్యలు, ఎందుకంటే ఇక్కడ దుర్భర పరిస్థితి ఉంది, ఏది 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 చూసినా వాటిని సాల్వ్ చేయాలంటే ఏ విధంగా చేయాలి అనే దాని మీద వాళ్ళని కూడా కాంట్రిబ్యూట్ చేయండి. శ్రమదానం ముఖ్యంగా, ధనదానం తక్కువ చేసిన మేధదానం కూడా చేస్తే ఐడియాస్తో తీసుకొస్తే వాటికి సమస్యల్ని పరిష్కరించే దిశగా ఎమ్మెల్యేగా నేను రెడీగా పనిచేసి పెడతానని చెప్పాను. Okay, right.
యాభై మూడో డివిజన్ టీడీపీ ప్రధాన కార్యదర్శి అండి, Shri Tirumala Medical Agencies, the Krishna District Wholesale Drug Trade Association vice president అండి. మన విజయవాడ పార్లమెంటు చరిత్రలో కనీవిని ఎనుగ ఎరుగని రీతిలో అఖండ మెజార్టీ సాధించిన మా కేశినేని శివనాథ్ గారు అఖండ విజయం సాధించిన శుభ సందర్భంగా, అలాగే పశ్చిమ నియోజకవర్గంలో మా సుజనా చౌదరి గారు ఇప్పుడు వరకు ఎవరో సాధించిన మెజార్టీ సాధించిన శుభ సందర్భంగా ఎన్డీఏ కూటమి అఖండ మెజార్టీ సాధించి ఈ రాష్ట్రాన్ని దశ దిశలా అభివృద్ధి చేయగల అడ్మినిస్ట్రేషన్ శక్తి గల నారా చంద్రబాబు నాయుడు గారు నా నాలుగోసారి ప్రమాణం స్వీకారం చేసిన శుభ సందర్భంగా ఈ రాష్ట్రం బాగుండాలి అని చెప్పి అందరూ ఓట్లేసి గెలిపించినందుకు ఇంత మెజార్టీ సాధించిన అన్ని శుభ సందర్భంగా మా మెడికల్ హోల్సేల్ అండ్ రిటైల్ సోదరులందరం కలిపి ఒక అభినందన ఆత్మీయ సత్కార సభ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈరోజు సుజనా చౌదరి గారి విచ్చేయడం జరిగింది. సుజనా చౌదరి గారికి మా మెడికల్లో ఉన్న సమస్యల్ని వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగిందండి. సుజనా చౌదరి గారు అసలు ఎప్పుడు ఇంత ఇటువంటి లీడర్ని చూడలేదండి. ఎప్పుడు వారికి కూడా అభివృద్ధి కావాలి, మీకు ఏమన్నా సమస్యలు ఉంటే చెప్పండి, ముందు ప్రధానంగా నాకు సత్కారం కూడా కాదు, సమస్యలనే ప్రధానంగా అడిగారండి. మాకు డివిజన్లో వచ్చినా కానీ మీకు సమస్యలుంటే చెప్పండి, నా అయి నా దృష్టికి తీసుకురండి అని అంత అభివృద్ధి చేయాలి అన్న టేస్ట్ సమర్థత ఉన్న సుజనా చౌదరి గారు వెస్ట్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉండటం మాకు చాలా గర్వంగా ఉందండి. మా మెడికల్ విషయాల్ని చాలా సమస్యల్ని వారి దృష్టికి తీసుకెళ్ళటం, వారు కూడా సావధానంగా విని ప్రతి సమస్యను పరిష్కారం చేస్తానని మాకు హామీ ఇవ్వటం జరిగిందండి. అలాగే చాలా సంతోషం అనిపించింది, వారు చక్కగా విన్నారు. అలాగే నేను ఈ యొక్క ముఖ్యంగా ఈ సభని నేను ఏర్పాటు చేయడానికి నాకు సహకరించిన మా సహదేవ్ గారు, భాస్కర్ మెడికల్ సురేష్ గారు, తర్వాత మా దేవరశెట్టి సుదర్శన్ గారు, మా మోహన్ రావు గారు, ఇలాగ నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి, మా సిసి కేశవరావు గారికి, మా సంతోష్ సర్జికల్ శ్రీహరి గారికి, ప్రతి ఒక్కరికి, మా మోహన్ రావు గారికి, మా గుప్తా గారికి, మా శివ అండి ముఖ్యంగా చాలా సహకరించాడు. ప్రతి విషయాన్ని ఫాలోఅప్ చేస్తూ కూడా, ప్రతి సెకండ్ ఫాలోఅప్ చేస్తూ సుజనా చౌదరి గారు ఈరోజు రావడానికి ముఖ్యంగా కూడా మా శివ గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ మా యొక్క ఆహ్వానాన్ని మన్నించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను అండి. Thank you so much.
Like, subscribe and press the bell icon for new updates.